నీకు సంబంధాలు ఉన్నాయి. భార్య, భర్త, కొడుకు, కూతురు, అన్న, తమ్ముడు, చెల్లి, ఈ రిలేషన్ కుటుంబం అది. నువ్వు వేరు, కుటుంబం వేరు కాదు. అర్థమైంది నా మాట? నువ్వు వేరు, నీ కుటుంబం వేరు కాదు. నువ్వే నీ కుటుంబం, నీ కుటుంబమే నువ్వు. Which is very responsible work. కాబట్టి అది చాలా బాధ్యతాయుతమైనటువంటి పని. చూడండి, ఈ నావికులు యోనా ప్రసంగం తర్వాత దేవుని నామములో ప్రార్థన చేయడం మాత్రమే కాదు, దేవుని యందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, వాళ్ళు చేయబోయే ఒక పని గురించి వాళ్ళు దేవునికి మొదటిగా చెప్పడం వాళ్ళు నేర్చుకున్నారు. వాళ్ళు చేయబోయే పనిని దేవునికి తెలియజేయడం, వాళ్ళు ఏదైనా ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఆ పని చేయడానికి మొదటిగా దేవునికి చెప్పడం వాళ్ళు నేర్చుకున్నారు. What we are doing, మనం ఏం చేస్తూ ఉంటున్నాం, వాళ్ళు చేయబోయే పని ఇది దేవుని చిత్తమో కాదో అని తెలుసుకోవడానికి వాళ్ళు దేవునికి చెప్పారు. వాళ్ళ విన్నపంలో వాళ్ళకి దేవుని మీద ఉన్న భయం కనబడుతుంది మనకి. దేవుని మీద ఉన్న భయం ఏంటా భయం? నేను చేసే పని తప్పైద్దేమో, నేను చేసే పని రైట్ అయితే మంచిదే, రైట్ అయితే మంచిదే, ఎప్పుడూ కూడా నేను చేసే పని ఖచ్చితం అని అనుకోమాకండి. అర్థమైంది నా మాట మీకు? నేను చేసే పని ఖచ్చితం అని అనుకోమాకండి. దేవునికి భయపడాలి మనం. ఎవరికి భయపడాలి? దేవునికి. ఎందుకని దేవునికి భయపడాలి? రోమాపత్రిక 8వ అధ్యాయం. ఎందుకు భయపడాలి దేవునికి మనం? ఏంటంటే మనకు అవసరత ఏంటి? 8వ అధ్యాయం, రోమాపత్రిక 8వ అధ్యాయం తీసారా? 33. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. అందుకు భయపడాలి. దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారి మీద నేరము ఎవరు మోపగలరు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. నువ్వు చేసిన పని నీత అవినీత అని చెప్పేది ఎవరు? దేవుడు. అందుకు దేవునికి నువ్వు భయపడాలి. అర్థమైంది నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? మనము చేసిన పని ఏదైతే ఉందో అది మంచిదా చెడ్డదని నిర్ణయించేవాడు, దానిలో నీ నీతిని వెల్లడి చేసేటువంటి వాడు దేవుడు. అందుకు దేవునికి.